రామ్ టెన్షన్ పడుతూ ఫ్రస్ట్రేషన్లో ఇంటికి వచ్చి హాల్లో కూర్చుంటాడు. అప్పుడు మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి రామ్ని చూసి, రామ్ ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. రేపు మిథునతో కలిసి బిజినెస్ ట్రిప్ వెళ్ళాలంట అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. మంచిదే కదా రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇది బిజినెస్ ట్రిప్లా లేదు, నాతో స్పెండ్ చేయడం కోసం మిథున వేసిన ప్లాన్లా ఉంది అని రామ్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడే బాగా అర్థమవుతుంది అని రామ్ మహాలక్ష్మి వాళ్ళతో చెప్తూ ఉంటాడు. అదేంటి రామ్ అలా అంటున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీతను దూరం చేసుకుని నిజంగానే నేను పెద్ద తప్పు చేశాను, అతి త్వరలోనే సీతను తిరిగి ఈ ఇంటికి తీసుకొస్తాను పిన్ని అని రామ్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని మహాలక్ష్మి అర్చన షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరోవైపు మహాలక్ష్మి అర్చన మిథునను కలవడానికి వెళ్తారు. అప్పుడు మిథున మహాలక్ష్మితో మాట్లాడుతూ ఉంటే అర్చన, మిథున నువ్వు రామ్ రేపు బిజినెస్ ట్రిప్ వెళ్తున్నారంటగా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును అని మిథున చెప్తూ ఉంటుంది. నువ్వు రామ్ మనసులో తిష్ట వేసుకున్న ఆ సీతను బయటికి పంపించేయి, బిజినెస్ ట్రిప్ నుంచి రాగానే రామ్ చేతులతో నీ మెడలో తాళి కట్టిస్తాను అని మహాలక్ష్మి మిథునకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.